10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన మనకెరకనే ఎన్నడూ కరెంట్ కట్టేలేదు, కరెంట్ కోతలు లేదు. కానీ స్లాబ్ రేట్ పెంచినప్పుడు మాత్రం మనం వార్తలు చూసినాం, కరెంట్ బిల్లు వచ్చినప్పుడు చాలా మందికి చెమటలు కూడా పట్టినాయి. మరి అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 హామీలు, అందులో ఒక హామీ మనకు తెలిసిందే, మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ ఆల్రెడీ అమలైపోతుంది. ఇక రేపో మాపో ఫ్రీ కరెంట్కి సంబంధించిన గ్యారంటీ కూడా అమలు కాబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే విద్యుత్ శాఖ అధికారులకు వాళ్ళకి సంబంధించిన సూచనలు అందినాయి, ఆదేశాలు కూడా అందినాయి. సో ఆదేశాలు అందినాయని నేను ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే, ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్ వర్క్ అనేది వాళ్ళు షురూ చేసి 3 రోజులు అయిపోతుంది. వాళ్ళకి డెడ్ లైన్ కూడా పెట్టిర్రు అధికారులు, 15 వరకు సమాచారం సేకరించాలి. ఇంతకీ అధికారులు వచ్చి ఏం సమాచారం సేకరిస్తున్నారు? అండ్ 200 యూనిట్లు ఉచిత కరెంటుకు సంబంధించిన అయితే హామీ ఇచ్చారు. మరి అది ఎట్లా అమలు కాబోతుంది? దీనికి సంబంధించి పబ్లిక్ ఏమంటున్నారు? ముందుగా అయితే మనం అధికారులతో మాట్లాడదాం. సో ఈ సర్వే ఎట్లా సాగుతుంది, సర్వేకి సంబంధించి పబ్లిక్ నుంచి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎట్లాంటి డాక్యుమెంట్స్ వాళ్ళు తీసుకుంటున్నారు అనేది కూడా తెలుసుకుందాం. సో ఇక ప్రజెంట్ నేను nizamabad టౌన్లో ఉన్నా. సో టౌన్లో అయితే ఏ కాలనీ చూసినా ఏ గల్లీ చూసినా 3 రోజులకి వెళ్ళి రికామ్ లేకుండా తిరుగుతున్నారు అధికారులు. సో ఒక్కసారి మనం అధికారులతో కూడా మాట్లాడదాం. సో చూస్తున్నాం, 3 రోజులకి వెళ్ళి అయితే రికామ్ లేనట్టుగా అనిపిస్తుంది మీకు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, మా సీఎండి గారి ఆదేశాల మేరకు ప్రజాపాలనలో జరిగిన దానివల్ల 6 గ్యారంటీల్లో ఒకటైనటువంటి మా విద్యుత్ శాఖ గృహజ్యోతి పథకాన్ని ఈ మీటర్ రీడింగ్కి వెళ్ళినప్పుడే.
సో మీకు ఆదేశాలు అందినాయి, అధికారులకు వెళ్ళి అన్నారు కదా, సో ఎట్లాంటి ఆదేశాలు అందినాయి మీకు?
సపరేట్ కాకుండా
ఏమేమి సమాచారం సేకరించాలి అనే ఆదేశాలు జరిగి?
రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మళ్ళీ మొబైల్ నంబర్, ఈ 3 కూడా తీసుకోవాలి. ఓనరే కాకుండా కిరాయిదారు కూడా తీసుకొని అతనికి కూడా రేషన్ కార్డు ఉంటే అతనికి కూడా ఈ పథకం వర్తిస్తుంది.
గతంలో మనం చూస్తుంటే ప్రజా దర్బార్ హైదరాబాద్లో స్టార్ట్ చేసినప్పుడు కావచ్చు, ప్రజాపాలన ఈడ స్టార్ట్ చేసినప్పుడు కావచ్చు, కుప్పల కొద్దీ మనకి అప్లికేషన్లు వచ్చినాయి ఉచిత కరెంట్కి సంబంధించి. మరి కేవలం వాళ్ళకే ఇస్తున్నారా, లేదంటే ఎవరైనా ఎలిజిబుల్ అని చెప్పి అందరి డేటా కలెక్ట్ చేస్తున్నారా?
అందరి డేటా కలెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఒకవేళ రేషన్ కార్డు లేకున్నా కానీ ఆ మీటర్కి ఆధార్ కార్డుని అనుసంధానం చేస్తున్నాం.
సో ఒకటి ఓనర్లతో పాటు రెంటర్లు, కొంతమంది ఇండిపెండెంట్ ఉన్న వాళ్ళు ఓనర్లు మాత్రమే ఉంటారు, ఇంకొంతమంది రెంటర్స్ కూడా ఉంటారు.
రెంటర్లకు కూడా మనం ఇప్పుడు అవును,
మరి అక్కడికి వచ్చేసరికి ఓనర్స్ ఆబ్జెక్ట్ చేసే పరిస్థితి కానొస్తలేదు. ఎందుకంటే కొంతమందికి ఒక కన్ఫ్యూజన్, అరే మా దానికి వేస్తున్నారు, మరి రెంటర్స్ కూడా మా మీటర్ సంబంధించిన నంబరే పెట్టుకుంటే మాకు ఎట్లా ఇబ్బంది అవుతుందేమో ఫ్యూచర్లో అని. సో అట్లాంటి అపోహల నుంచి ఎట్లా తొలగిస్తున్నారు మరి?
అంటే వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ మీటర్ పేరు ఏదైతే ఓనర్ పేరు ఉంటుందో ఆ మీటర్ పేరు ఏం చేంజ్ కాదు, ఓన్లీ దాంట్లో ఎంటర్ చేస్తాం అంతే. దాంట్లో రేషన్ కార్డు నంబరు మరియు ఆధార్ నంబరు మళ్ళీ ఫోన్ నంబర్ అంతే. ఎందుకంటే ఆ బిల్లు కిరాయిదారే కడుతున్నాడు కాబట్టి కిరాయిదారుకు కూడా సబ్సిడీ రావాలని, 200 యూనిట్స్ ఫ్రీ రావాలని ఒక ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం మా సీఎండి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం చేకూరాల, ఎక్కువ మందికి ఈ పథకం చేకూరే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
3 రోజులకి వెళ్ళి తిరుగుతున్నారు. సో అటు రెంటర్స్ అండ్ దాంతోపాటు ఓనర్స్ ఉండే బిల్డింగ్స్లో కావచ్చు వెళ్ళినప్పుడు ఎట్లాంటి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి? ఎందుకంటే చాలా మందికి పథకం అమలు ఎప్పుడైతుందా అని ఎదురు చూసేటోళ్ళు ఉన్నారు, కానీ దానిపైన పూర్తి అవగాహన లేదు. కనీసం ఏం డాక్యుమెంట్ మన దగ్గర పెట్టుకోవాలి, ఎప్పుడు వస్తారు అధికారులు అనేది కూడా తెలియదు.
దానికి మేము ప్రెస్ పరంగా, మీడియా పరంగా, మరి కాలనీలలో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్స్లలో వీటిలలో కూడా సర్క్యులేట్ చేస్తున్నాం.
సర్క్యులేట్ చేస్తారు.
అలా అదే కాకుండా ఈ మైక్స్ పెట్టి కూడా దాంట్లో వాయిస్ రికార్డ్ చేసి ప్రచారం గల్లీలలో తిరుగుతున్నారు.
ప్రచారం. నేను
ఊర్లలో అయితే టామ్ టామ్ కొడుతున్నారు.
టామ్ టామ్ కొడుతున్నారు. సో మరి ఎట్లా అంటే నేను ఇందాక అడిగిన మిమ్మల్ని, ఒక బిల్డింగ్ లో ఒక రెంటర్స్ ఓనర్స్ ఉన్నప్పుడు వాళ్ళ నుంచి ఎట్లాంటి క్వశ్చన్స్ రైజ్ అవుతున్నారు?
అంటే వాళ్ళకి ఇప్పుడు రెంటర్ కాల్ చేస్తే ఎట్లా మరి అట్లా అని అడుగుతున్నారు. కాకపోతే రెంటర్ కాల్ చేసినప్పుడు మళ్ళీ దాన్ని ఫీడ్ చేసి వేరే వాళ్ళు వస్తే మళ్ళీ దాన్ని ఫీడ్ చేసే అవకాశం ఉంది, చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత ఇస్తారు మాకు, అది చేంజ్ చేస్తాం దాన్ని, ration card number, Aadhaar card number అవి.
గృహలక్ష్మి స్కీమ్ ఎప్పుడెప్పుడు అమలు అవుతుందా, ఎప్పుడు దాన్ని లబ్ధి పొందాలని మస్తు మంది ఎదురు చూస్తున్నారు. సో ఆ స్కీమ్కి సంబంధించి డీటెయిల్స్ ఏంది, ఎవరు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉండే అవకాశం ఉంటుంది?
గృహజ్యోతి స్కీమ్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీలలో ఒకటి. విద్యుత్ శాఖ చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఎక్కువ మంది బెనిఫిట్ పొందే అవకాశం దీంట్లో ఉంది. ఎందుకంటే మన జిల్లాలో చూసుకున్నట్టయితే 4,87,000 మంది డొమెస్టిక్ కన్జ్యూమర్స్ ఉన్నారు. సో దీంట్లో ప్రతి ఒక్కరికి కూడా మేము 100% డాటా అనేది కలెక్ట్ చేయాలి మొత్తం. సో మోస్ట్ ప్రాబబ్లీ మేము నిన్న సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుండి కూడా రేషన్ కార్డు మెయిన్ క్రైటీరియా ఏంటి అంటే వైట్ రేషన్ కార్డు ఎవరు ఉన్నారు, రైట్, 12 డిజిట్స్ నెంబర్ ఉంటుంది, ఫుడ్ సెక్యూరిటీ కార్డు, అది మనం దాంట్లో ఫీడ్ చేయాలి. ఫస్ట్ బేసిక్ క్రైటీరియా ఎలిజిబిలిటీ అనేది అది ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. దాని తర్వాతనే ఈ ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్స్ అనేది సెకండరీ అన్నట్టు, అంటే దానికి కనెక్టింగ్ డాటా అనేది అది మెయిన్ క్రైటీరియా. మనము కన్జ్యూమర్ ఎలిజిబిలిటీ అనేది basing on ration card, food security card, దాని బేస్ మీద మనము ఇస్తాము. అయితే మనం తీసుకున్నట్టయితే డాటా తీసుకున్నాం నిన్న కలెక్టరేట్ నుండి, సివిల్ సప్లై నుండి 4,87,000లో మనకు 4,02,000 ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారు.
Eligible candidate.
So మేమేంటంటే మేము తీసుకున్న డాటా ఎంతవరకు కరెక్ట్ అనేది రికన్సైల్ చేసుకోవడంలో భాగంగా సో మేము దాన్ని ఎక్కడెక్కడ అచీవ్మెంట్ ఎంత చేసినాము, ఎంత ఉంది డిస్ట్రిబ్యూషన్ మీద డాటా తీసి 60
సో దాదాపు 4 లక్షల చిల్లర ఉన్నారు ఇక్కడ ఉండే జనాభా.
అవును, మన టోటల్ మన 4,80,000.
సో మరి ఇక్కడ మీ పరిధిలో దాదాపు ఎంతవరకు మీకు ఏరియా వస్తుంది, అందులో ఎన్ని ఇల్లు ఉన్నాయి, ఈ 3 రోజుల్లో ఎంతవరకు కంప్లీట్ చేయగలిగినారు?
నేను సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్, నాకు జిల్లా పరిధి మొత్తం డిస్టిక్ ఆఫీసర్, నేను డిస్టిక్ ఫైనాన్షియల్ హెడ్.
జిల్లాది కాబట్టి
సో అన్ని మొత్తం డిస్టిక్ మొత్తం నేను మానిటరింగ్ చేస్తున్నాను. మొత్తం మేము దీన్ని స్పీడప్ చేయడానికి ఏంటంటే మా ఎలక్ట్రిసిటీ అకౌంట్ స్టాఫ్ని కూడా డిప్యూట్ చేశాము. ప్రతి ఒక్కరు కూడా ప్రతి employee maximum 90% staff they are on the field, అంటే ఈ జాబ్ మీద ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే టాస్క్ ఉన్నది, ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఇది మనం సక్సెస్ అవుతాము. కాబట్టి టైం మేనేజ్మెంట్ భాగంలో అందరినీ కూడా డిప్యూటీ చేశాము. సో నిన్నటి వరకు నిన్న రివ్యూ కూడా అయింది మాకు సిఎండి గారితో. మన జిల్లాలో 60% మనం 6th నుండి చేసినాం కాబట్టి అంతకుముందు డాటా చేసింది మళ్ళీ సబ్సిక్వెంట్ కలెక్ట్ చేస్తాం. అప్పటి వరకు కలెక్ట్ చేయలేదు. సాఫ్ట్వేర్ మనకి ఏంటంటే 6th నుండి మనం స్టార్ట్ చేసినాం కాబట్టి ఆపరేషన్ 5th వరకు ఏదైతే బిల్లింగ్ అయిందో దానికి ఈ క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ సబ్సిక్వెంట్ ఇంకో సాఫ్ట్వేర్ వస్తుంది. ఆ సాఫ్ట్వేర్లో ఏంటంటే ఓన్లీ డాటా కలెక్ట్ చేస్తాం, అంటే ఆల్రెడీ కంప్లీట్ బిల్లింగ్ దాంట్లో ఆ డాటా కలెక్ట్ చేసి సో that ఏంటంటే కంప్లీట్ టాస్క్ అనేది అప్పుడు అయిపోతుంది.
సో ఒక్కసారి ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేద్దాం. సో మీరు కష్టపడి పొద్దుగల నుంచి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు ఏ డాక్యుమెంట్ తీసి సిద్ధంగా పెట్టుకోవాలి? మీరు వచ్చినప్పుడు ఏ డాక్యుమెంట్స్ మీకు అందిస్తే సరిపోతుంది?
ఒకటి ఏంటంటే ప్రజలందరికీ, nizamabad ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ గృహజ్యోతి పథకాన్ని మనం అందరం మీ అందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మాకు ఆదేశాలు వచ్చినాయి, మీ అందరికి బెనిఫిట్ ఇవ్వాలని మేము అధికార యంత్రాంగం ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీనిలో పార్ట్ అయ్యి మేము పనిచేస్తున్నాం. కాబట్టి మీ ఇంటికి వచ్చినప్పుడు ప్రతి 1 వీక్లో మీకు బిల్లింగ్ వచ్చే డేట్స్ మీకు తెలుసు. కాబట్టి మా బిల్ మీటర్ రీడర్ వచ్చే సమయానికి మీరు రేషన్ కార్డు ఒకటి, మళ్ళీ ఆధార్ కార్డు ఒకటి, మీ మొబైల్ నంబరు, అదేవిధంగా మీరు మొన్న ఏదైతే అప్లై చేసుకున్నారో ప్రజాపాలనలో మీ అప్లికేషన్ రిసీటు, ఈ 4 డాక్యుమెంట్స్ మీరు రెడీగా సిద్ధంగా చేసి ఉన్నట్టే ఇది ఏంటంటే మన తొందరగా మనము ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరికి విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ ఇవి రెడీ పెట్టుకొని మాకు ఇచ్చి ఈ డేటాని అప్లోడ్ చేసుకుంటే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ తొందరగా వస్తుంది, మన డేటా అప్డేట్ అవుతుంది. కాబట్టి మీరు అందరు సహకరించాలని మా విద్యుత్ శాఖ తరఫున మీ అందరికీ ప్రత్యేకంగా విన్నపం చేస్తున్నాం nizamabad ప్రజలందరూ.
ఇంకొకటి, ఇన్ కేస్ మనం వెళ్ళే టైంకి ఒకరు ఉంటారు, ఉండరు, వాళ్ళ పనుల పైన పోవచ్చు, ఇంకొకటి కావచ్చు. సో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏం చేయబోతున్నారు?
ప్రత్యామ్నాయంగా ఏంటంటే మేము ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు మన రూరల్ ఏరియాలో ఇది చాలా మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది, మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మార్నింగ్ పొలాలకి వెళ్తారు, డిఫరెంట్ డిఫరెంట్ మనం అందరినీ కూడా ఫిక్స్ కూడా చేయలేము, ఎందుకంటే ఇది పాసిబుల్ కాదు.
ఉంటాయి, చేయలేం, అది కష్టం.
అయితే మా అందరికీ మా స్టాఫ్కి ఏం చెప్పినామంటే అలా లేని వారికి ఏంటంటే ప్రత్యేకంగా రేషన్ కార్డు ఉంటుంది, క్యాండిడేట్స్ ఉండరు. అయితే మా డైరీలో ఎవరైతే లేరో వాళ్ళ డాటా మనం నోట్ చేసుకున్న సర్వీస్ నెంబర్సు మన కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్లో వాళ్ళ డేటా కలెక్ట్ చేసుకొని వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇవ్వాలని మేము ప్లాన్ చేస్తున్నాం. అది లేని వారికి కూడా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ఎవరైనా ఇంటికి బయటకు వెళ్ళే ఊర్లోకి వెళ్ళొచ్చు, ఇక్కడ వెళ్ళైతే ఇప్పుడు ఏదైతే 4 చెప్పామో ration card, Aadhaar card, mobile number, ఆ ప్రజాపాలన అప్లికేషన్ నెంబరు వాళ్ళ మీటర్ బయట పేస్ట్ చేసినట్టయితే వాళ్ళు బయటకు వెళ్ళేది ఉంటే ఈ నంబర్స్ ఈ నోట్ చేసుకొని పేస్ట్ చేస్తే మేము క్రాస్ చెక్ చేసుకొని దాన్ని ఫీడ్ చేసుకుంటాము, మీకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. మాకు కూడా ఇచ్చించుకున్నట్టయితే జిల్లాలో మన 200 బిలో యూనిట్స్ కన్జంప్షన్ చూసుకుంటే 96% ఆఫ్ పీపుల్, 94% పీపుల్ దీంట్లో కవర్ అవుతుండ్రు యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే మళ్ళీ మన కండిషన్ ఏంటంటే రేషన్ కార్డు ఉంది కాబట్టి మనం రేషన్ కార్డు తోటి లింకప్ చేస్తే మనకు 80% of the consumers are getting benefit. మన domestic consumer number of services ration కార్డును రెండు లింకప్ చేసి అనలైజ్ చేస్తే మనకు 80% ఆఫ్ the consumers దీంట్లో బెనిఫిట్లో కవర్ అవుతున్నారు మనకు.
సో మరి మిగతా 20% వాళ్ళకి యాజ్ యూజువల్ బిల్లింగ్ ఉంటుందా, లేదంటే 200 యూనిట్స్ దాటిన తర్వాత వాళ్ళకి కరెంట్ బిల్ అనేది ఉంటుందా?
అది ప్రభుత్వం
ఎట్లుంటది అసలు?
ఈ 20% వాళ్ళకైతే ఇప్పుడైతే ఏముండదండి, యాజ్ ఈజ్గా మనం బిల్ కట్టాల్సిందే.
డిసైడ్ చేస్తుంది.
ఈ దీంట్లో ఇంకా మేరకు ప్రోగ్రామింగ్ కండిషన్స్ ఫ్రేమ్ చేస్తారు. సో అది ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంకా అప్డేట్స్ ఇంకా మనకి ఇంకా రాలేదు, డీటెయిల్ బిల్డింగ్ ఇంకా ఎలా చేయాలి అనేది.
సో ఇప్పటి వరకు అమలయ్యే గ్యారంటీతో పాటు ఇంకొక గ్యారంటీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం కదా, గృహలక్ష్మికి సంబంధించి, అదే 200 యూనిట్ల ఫ్రీ కరెంట్కి సంబంధించి. సో దానికి సంబంధించి అయితే చాలా సీరియస్గా స్టడీ అయితే జరుగుతుందని సర్వే కూడా చేస్తున్నారు అధికారులు. అండ్ స్టడీ ఎందుకనంటే రేషన్ కార్డు అండ్ దాంతోపాటు మీటర్ అండ్ ఫోన్ నంబర్ ఇట్లాంటివన్నీ కూడా లింకప్ చేసే డాక్యుమెంట్స్ సర్వే అనేది నడుస్తుంది. అండ్ సీరియస్గా దీనికి సంబంధించింది దాదాపు 3 రోజుల నుంచి nizamabad జిల్లాలో ప్రతి గల్లీలో కూడా అధికారులు గ్రౌండ్ లెవెల్లో, ఇక మనం చెప్పినామా వదిలేసినామా అనే కాదు, వాళ్ళ టీం అంతా కూడా సర్వే అనేది కంటిన్యూ చేస్తుంది. సో ఇదంతా కూడా 15వ తారీఖు వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఇక ఏం ఫికర్ పడదు, ఇవాళ లేకున్నా మరి ఇవాళ మా ఇంటికి తాళం ఉంది లేదు మళ్ళీ ఎట్లా మిస్ అయిపోయినా ఆందోళనే వద్దు. మళ్ళీ కూడా అధికారులు వచ్చి మీ దగ్గరికే ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కలెక్ట్ చేసుకుంటారు. కానీ మన వంతు మనం ఏంటంటే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ ఇప్పటివరకు మనం విన్నాం కదా, అధికారులు చెప్పే డాక్యుమెంట్లన్నీ మన దగ్గర సిద్ధం చేసి పెట్టుకుంటే వాళ్ళ పనులు కూడా సులువైతాయి. ఎందుకంటే మనం ఒక రోజు ఉన్నా లేకున్నా మన కోసం వాళ్ళు మళ్ళీ వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మన మీద కూడా ఉంది. సో మొత్తానికైతే గృహలక్ష్మికి సంబంధించిన ఫీల్డ్ లెవెల్స్ మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. కానీ 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన జీవో గైడ్ లైన్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని ఒక స్పష్టత కూడా కానొస్తుంది. మనం అధికారుల వర్క్ స్పీడ్ చూస్తే ఇంకొకటి ఇక్కడ ఏంటంటే మనకు తెలిసిందే 10 సంవత్సరాలకెళ్ళి కొత్త రేషన్ కార్డులు అయితే లేవు. సో కొత్త రేషన్ కార్డుల ముచ్చటే మనకి చాలా నుంచి డిమాండ్లు ఉన్నా, ఎన్ని ఆందోళనలు ఉన్నా, ఎన్ని ధర్నాలు చేసినా పాత ప్రభుత్వం అయితే ఒక రేషన్ కార్డు అయితే ఇచ్చిన దాఖలాలు లేదు. మరి ఇక్కడ ఉండే పథకాలకన్నిటి కూడా వైట్ రేషన్ కార్డ్ అనేది లింకప్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ప్రజాపాలన ఇక్కడ జరిగినా, ప్రజా దర్బార్ హైదరాబాద్లో జరిగినా వచ్చే ఎక్కువ మంది అప్లికేషన్స్ ఒక 100 అప్లికేషన్స్ ఉంటే అలా దాదాపు 90 మెంబర్స్ తెల్ల రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునేటోళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ గురించి సర్కారు ఎట్లాంటి ఆలోచన చేస్తుందో గైడ్ లైన్స్ విధించేటప్పుడు అండ్ నార్మ్స్ చెప్పేటప్పుడు వాళ్ళ గురించి కూడా ఏమైనా సోచాయించి ఇంకొక గైడ్ లైన్స్ ఏమైనా పెడుతుందా అనేది మనం కూడా ఎదురు చూడాలి. మొత్తానికైతే nizamabad జిల్లాలో ఎక్కడ చూసినా కూడా విద్యుత్ అధికారుల హడావిడి అయితే మనకు కనిపిస్తుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కావచ్చు అండ్ సర్వే అయితే జోరుగానే సాగుతుందని చెప్పొచ్చు. సో ఇది మన nizamabad సంబంధించిన విద్యుత్ శాఖ అధికారుల సర్వేకి సంబంధించి గృహలక్ష్మి ఉచిత పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నేను మీ కావ్య, sumantv nizamabad నుండి.